నా చేతి రుచులు మన పుణ్యక్షేత్రాలకి welcome to my channel. ముందుగా మనం ఎగ్ ఆమ్లెట్ ఎలా తయారు చేసుకోవాలో, ఇది చాలా tasty గా ఉంటుంది, సింపుల్గా ఉంటుంది, ఫాస్ట్గా చేసుకోవచ్చు. ముందుగా నేను ఒక 6 ఎగ్స్ తీసుకున్నాను. వాటర్తో కొంచెం ఎగ్స్ని కడిగేసుకోవాలి, ఎందుకంటే మనకి పైన షెల్ అనేది బ్రేక్ చేసుకుని వేసుకునేటప్పుడు కొంచెం పడుతుంది కాబట్టి ఖచ్చితంగా ఎగ్స్ అనేది మనము వాష్ చేసుకోవాలి వాటర్తో. ముందుగా వచ్చి ఒక బౌల్, ఒక గిన్నెలో కానీ ఒక బౌల్లో కానీ మీ చాయిస్, దాంట్లో ఒక 6 ఎగ్స్ వేసుకున్నాను నేను. ఆనియన్ వచ్చి 1 కప్ తీసుకున్నాను, సన్నగా కట్ చేసి పెట్టుకోవాలి. మనం ఆ షెల్ అనేది దాంట్లో పడుకోకుండా నీట్గా బ్రేక్ చేసుకుని వేసుకోండి. బాగా బీట్ చేసుకోవాలా. మనకి ఎంత బీట్ చేసుకుంటే అంత పఫీగా వస్తుంది. మనం బీట్ చేసుకున్న తర్వాతనే సాల్ట్ కానీ చిల్లీ పౌడర్ కానీ వేసుకోవాలి. ఇప్పుడు అంతా కలిసిపోయింది కాబట్టి, అంటే ఎగ్ వైట్ ఎగ్ ఎల్లో అనేది మొత్తం కలిసిపోయింది కాబట్టి ఇప్పుడు మనం సాల్ట్ వచ్చి కాల్ స్పూన్ కంటే తక్కువ వేసుకోండి, ఎందుకంటే ఆమ్లెట్ కదా, మనకి సాల్ట్ ఎక్కువైతే మనం తినలేము. చిల్లీ పౌడర్ వచ్చి ఒక హాఫ్ స్పూన్ కంటే తక్కువ వేసుకున్నాను. మీకు అక్కడ వేయడము ఎక్కువ అనిపించవచ్చు, కానీ నేనైతే లేదా హాఫ్ స్పూన్ వేసుకోండి. టర్మరిక్ పౌడర్ వచ్చి ఒక కాల్ స్పూన్ వేసుకున్నాను. టర్మరిక్ ఎందుకు వేసుకుంటామంటే మనకి ఎగ్ నీచు వాసన రాకుండా వేసుకుంటాము, అందులో కొంచెం కలర్ వచ్చి కూడా వేసుకుంటాం. మనకి టర్మరిక్ అనేది మనకి నిజం చెప్పాలంటే మనకి ఖచ్చితంగా వేసుకోవాలి, అది మనకి నిజంగా నీచు వాసన అనేది రాదు ఫ్రెండ్స్. కొంచెం ట్రై చేయండి మీరు కూడా. పసుపు కొంతమంది ఏరు అవాయిడ్ చేస్తూ ఉంటారు. ఇప్పుడు నేను అన్నీ వేసినా కానీ కలర్ ఎట్లుంది, కానీ ఆమ్లెట్ వేసినప్పుడు మాత్రం కలర్ బాగుంటుంది. బాగా మొత్తము మనం గ్యాప్ లేకుండా అప్పుడే వెంటనే మనం బీట్ చేసుకుంటూ ఉండాలన్నమాట. చాలా tasty గా ఉంటుంది. ఇప్పుడు అంతా కలిసిపోయింది. మళ్ళీ వచ్చి ఇప్పుడు వచ్చి ఒక కడాయి పెట్టేసుకొని ఒక హాఫ్ స్పూన్ కంటే తక్కువ, అంటే కాల్ స్పూన్ అనుకోండి, కాల్ స్పూన్ అంత ఆయిల్ వేసుకొని మనం ఏదైతే సన్నగా కట్ చేసి పెట్టుకున్నామో ఆనియన్ అనేది మొత్తం దాంట్లోకి వేసేసుకోవాలి. ఫస్ట్ ఆయిల్ మనము ఫ్రై చేసుకోవాలి.
ఆయిల్లో అంటే మనకి ఇది ఎట్లా రావాలంటే మరీ డీప్ ఫ్రై రాకూడదు, మరీ కొంచెం అంటే మనకి పచ్చి అంటే క్రంచీ క్రంచీగా అనేది పోయి సాఫ్ట్గా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అంటే మీకు టైమింగ్ అంటే ఒక 1 మినిట్ చాలు. అంటే సిమ్లోనే పెట్టుకుని ఫ్రై చేయండి. మళ్ళీ హైలో పెట్టుకుంటే మనకి రెడ్డిష్ అయిపోతుంది, బ్లాక్ అయిపోతుంది అనమాట. ఇది ఐరన్ కడాయి కాబట్టి కొంచెం ఎక్కువ అంటే హీట్ ఎక్కువ తీసుకుంటుంది కాబట్టి బ్లాక్ అయిపోతుంది. ఈ ఎగ్ ఆమ్లెట్ మనకి దేంట్లోకైనా బాగుంటుంది. మిరియాల రసంలోకి బాగుంటుంది, టమోటా రసంలోకి కానీ, సాంబార్లోకి కానీ, పప్పుచారులోకి కానీ, గోంగూర పచ్చడికి కానీ సైడ్ డిష్గా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ట్రై చేయండి. అంటే ఈ మెథడ్లో కొంత ఆమ్లెట్ అనేది ప్రతి ఒక్కరికి వచ్చి ఉంటుంది. కాకపోతే ఈ మెథడ్లో చాలా tasty గా నిజంగా ఫాస్ట్గా బాగుంటుంది ఈజీ మెథడ్లో. ఏదైతే మనం ఏదైతే మనం ఆనియన్ మనం ఫ్రై చేసుకున్నామో ఆ ఫ్రై అంతా మనము మనం ఎగ్ బ్యాటర్ కలుపుకున్నాం కదా, బీట్ చేసుకున్నాం కదా, దాంట్లోకి ఆనియన్ అంతా వేసేసుకోవాలన్నమాట. మొత్తం ఒకేసారి వేసేసుకోండి. ఇప్పుడు వచ్చి ఒక కాల్ స్పూన్ కంటే తక్కువ, చాలా తక్కువ ఆయిల్ వేసుకొని, మనకి ఇది ఎందుకంటే నేను ఆనియన్ అని సపరేట్గా వేస్తాను. మామూలుగా నాకు ఎగ్ చిన్నప్పటి నుంచి వేసేటప్పటి నుంచి నేను ఇలాగే వేసుకుంటాను. ఎందుకంటే మనకి ఆనియన్ ఆమ్లెట్లోకి పచ్చిగా అట్లా అనిపిస్తుంది, నాకు ఎందుకు కలవనట్టు ఉంటుంది. అందుకని ముందుగానే ఇట్లా నేను ఫ్రై చేసి వేసుకుంటాను అనమాట. వేసుకొని మనము మళ్ళీ ఒకసారి ఆనియన్ అంతా వీటిలో కలిపేసుకొని ఒక కొంచెం కాల్ స్పూన్ ఆయిల్ వేసుకొని కొంచెం సిమ్లో పెట్టుకోవాలి. అంటే మనము హైలో పెట్టుకుంటే ఏమవుతుందంటే అడుగు మాడిపోతుంది, మనకి లోపల కూడా మనకి సరిగా బాయిల్ అవ్వదన్నమాట. ఎగ్ ఎప్పటికీ కానీ మనము కొంచెం నిదానంగానే అంటే స్లోగా అంటే సిమ్లోనే పెట్టుకొని చేసుకోవాలి, లేకపోతే అడుగు మాడిపోతుంది, టేస్ట్ చేదైపోతుంది, తినలేం, టేస్ట్లెస్ అయిపోతుంది. మీకు అది మీకు ఒక్క రవ్వ అంచులకి కొద్దిగా లైట్గా ఒక 2 డ్రాప్స్ అట్లా ఆయిల్ వేయండి. మీరు దీనికి కావాలంటే మీరు ఓన్లీ ఆమ్లెట్ తిని ఫాస్టింగ్ లాగా ఉండేవాళ్ళనుకుంటే మీరు దీన్ని బటర్తో కూడా చేసుకోవచ్చు. బటరు చిన్న పీసెస్ వస్తాయి కదా అమూల్ దాంట్లో 1 పీస్ వేసుకుంటే మనకి అండ్ 1 పీస్ కూడా అవసరం లేదు. కాలు ఒక దాంట్లో ఒక హాఫ్ కంటే తక్కువే, హాఫ్ బైట్ తీసుకుంటే సరిపోతుంది. ఇప్పుడైతే మనకి పఫీగా వచ్చేసింది కదా. ఇప్పుడు మనం టర్న్ చేసుకొని ప్లేట్లో తీసేసుకోవచ్చు. మీకోసం మళ్ళీ ఇంకొకటి నేను చూపిస్తాను. నాకైతే ఎప్పుడు ఎగ్ చేసినా కానీ బ్రేక్ అయితే ఎప్పటికీ అవ్వదు. అది ఎందుకో నాకు తెలియదు కానీ చాలా బాగా వస్తుంది అది. కొంతమంది అయితే బ్రేక్ అయిపోతుంది కదా ఆమ్లెట్ అనేది, అప్పుడు ఎందుకు తినబుద్ధి కాదు కదా. నాకైతే అట్లా ఆమ్లెట్ రౌండ్గా విరిగిపోకోకుండా ఉంటే బాగుంటుంది అనమాట. మా ఇంట్లో కానీ మా ఎవరైనా రిలేషన్ వచ్చినప్పుడు కూడా అడుగుతారనమాట, ఎగ్ ఆమ్లెట్ భలే చేస్తారు మీరు అని. దీంట్లోకి చిరాకు పప్పు సూపర్గా ఉంటుంది. చిరాకు పప్పు విత్ ఆమ్లెట్ కూడా చాలా బాగుంటుంది. ట్రై చేయండి ఫ్రెండ్స్, నిజంగా చాలా బాగుంటుంది. చిరాకు పప్పు మీకు ఒక 2 డేస్లో వస్తుంది. 2 డేస్లో కాదు, ఇంకా కొంచెం టైం పడుతుంది. మరి సేమ్ అంతే, మనం కొంచెం ఆయిల్ వేసేసుకొని ఇప్పుడు మనకు కొద్ది అంటే బ్రేక్ అయినా కానీ మనం టక్కన వెంటనే వేసేయాలన్నమాట. అది ఆమ్లెట్ వేసే వాళ్ళకే అది కొంచెం ఐడియా ఉంటుంది. కానీ ఇప్పుడు నేను తీస్తాను కదా, అస్సలకి ఎక్కడ బ్రేక్ అనేది ఉండదు ఫ్రెండ్స్. ట్రై చేయండి మీరు. ఏంటంటే ఇది వేడిగానే తింటే చాలా బాగుంటుంది. చల్లగా ఉంటే ఏది బాగుండదు. అంటే ఎగ్ ఆమ్లెట్ కదా, ఎగ్లో చాలా వరకు వేడిగా తింటేనే బాగుంటుంది. ఓకే ఫ్రెండ్స్, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి. చాలామంది చూస్తున్నారు కానీ లైక్ అస్సలు చేయడం లేదు. ప్లీజ్ లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. లైక్ చేస్తే ఏమైపోతుంది? ఏం కాదు కదా. ఎందుకు అట్లాగా మీకు జలసీనా? లైక్ చేస్తే ఏమన్నా బాగా అయిపోతారని లేదు కదా. తెలుసు మీరంతా గుడ్ ఫ్రెండ్స్ అని. Okay friends, thank you for watching my channel. Support చేయండి. Bye, take care.